వివాదాస్పద పౌరసత్వ సవరణ చట్టం సిఎఎ అమలుకు కేంద్ర ప్రభుత్వం నిబంధనలను నోటిఫై చేయడంపై సిపిఎం పార్టీ తీవ్ర అభ్యంతరం తెలియజేసింది. ఖమ్మం నగరంలోని నిర్మల్ హృదయ్ స్కూల్ సెంటర్లో సిఎఎ అమలుపై కేంద్ర నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యాన మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అనంతరం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వై విక్రమ్ అధ్యక్షతన జరిగిన సభలో పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు ఎర్రా శ్రీకాంత్ మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం పౌరసత్వ సవరణ చట్టం అమలుకు పూనుకోవడం సిగ్గుచేటని విమర్శించారు.
మోడీ నశించాలి బీజేపీ మతోన్మాద వైఖరి, నశించాలి బీజేపీ మతోన్మాద వైఖరి, రద్దు చేయాలి సిఏఏను, రద్దు చేయాలి సిఏఏను, రద్దు చేయాలి సిఏఏను, నశించాలి బీజేపీ ప్రభుత్వ మతోన్మాద వైఖరి, నశించాలి బీజేపీ ప్రభుత్వ మతోన్మాద వైఖరి. Down down Modi, down down Modi, down down Modi. రద్దు చేయాలి సిఏఏను, రద్దు చేయాలి సిఏఏను, రద్దు చేయాలి సిఏఏను, నశించాలి బీజేపీ ప్రభుత్వ మతోన్మాద వైఖరి, నశించాలి బీజేపీ ప్రభుత్వ మతోన్మాద వైఖరి. Down down Modi, down down Modi.
ఒక వారం రోజుల్లో దేశ విభజన నోటిఫికేషన్ వచ్చిన తరుణంలో అత్యంత కీలకమైన వివాదాస్పదంగా ఉన్న సిఏ చట్టాన్ని నిన్న కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ చేసింది. మరోసారి బీజేపీ మతోన్మాద మోడీ అత్యంత క్రూరంగా ఈ చట్టాన్ని తీసుకొస్తున్న పరిస్థితి నేపథ్యం ఇవాళ కనపడుతుంది. ఇవాళ దేశంలో రెండు కోట్ల సంబంధించి ఉద్యోగాలు కానివ్వండి, నిరుద్యోగం కానివ్వండి, ఆర్థిక అసమానత కానివ్వండి, రైతులకు సంబంధించిన సోమవారం కమిషన్ సిఫార్సు అమలు చేయడంలో కానివ్వండి, ఇవేమీ కూడా ఇవాళ ప్రజల్లో చర్చ లేకుండా ఉండడం కోసం ఇవాళ అత్యంత వివాదాస్పద చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇవాళ పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి ఈ మూడు దేశాల యొక్క పౌరులు ఎవరైతే ఈ భారతదేశానికి వచ్చారో, అంటే ముస్లిమేతర పౌరులు, అంటే ఒక మతానికి సంబంధించిన పూర్తిగా దాన్ని పక్కన పెట్టి ముస్లిమ్స్ కాకుండా బౌద్ధులు కానివ్వండి, హిందువులు కానివ్వండి, జైనులు కానివ్వండి, వీళ్ళంతా ఎవరిస్తే వాళ్ళకి పౌరసత్వం ఇచ్చే విధంగా ఈ చట్టంలో రూపకల్పన వచ్చింది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ భారతదేశంలో చాలా మతాలు ఉన్నాయి. అత్యంత ముస్లిం మతాలు ముస్లిం చట్టం ఉంది. ఆ ముస్లిం సంబంధించిన మతస్థులు మాత్రం ఈ నాలుగు దేశాల నుంచి పద్నాలుగు రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై నాటికి అప్పటికే రాని వాళ్ళందరినీ కూడా ఈ ముస్లిం సంబంధించిన వాళ్ళకి కూడా ఎక్కడ కూడా ఈ దేశ యొక్క పౌరసత్వం ఇవ్వడానికి వీలు లేదని ఆ చట్టంలో పేర్కొంది. ముఖ్యమైన అంశం. ఇవాళ ఇది అత్యంత మతాన్ని ఉన్మాదాన్ని రెచ్చగొట్టే అత్యంత వివాదమైన చట్టం ఇది. ఇవాళ భారతదేశం నుంచి అనేక లక్షల మంది, కోట్ల మంది ఇవాళ విదేశాలకి మన వాళ్ళు చాలా మంది జీవనోపాధి పోతున్నారు, అమెరికా పోతున్నారు, ఆస్ట్రేలియా పోతున్నారు. మరి అక్కడ కూడా ఆ దేశాల్లో కూడా సిఏ సిఏ చట్టం పట్టుకొస్తే ఇవాళ మరి మన మన దేశ యొక్క పౌరుల పరిస్థితి ఏంటి అనేది కూడా మనం ఇక్కడ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రశ్నించాలి. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఈ చట్టం మీద అన్ని దేశంలో ఉన్న అన్ని పార్టీలు కూడా కదిలాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో సిపిఎం పార్టీ రాష్ట్ర పిలుపు, కేంద్ర పిలుపులో భాగంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని బీజేపీ సంబంధించిన మోడీ యొక్క దిష్టిబొమ్మ చట్ట దిష్టిబొమ్మని దగ్ధం చేస్తుంది. ఈ కార్యక్రమానికి జిల్లా కమిటీ సభ్యులు అందరూ వచ్చారు. అట్లనే పార్టీ రాష్ట్ర సభ్యులు ఎర్ర శ్రీకాంత్ గారు, జిల్లా కమిటీ సభ్యులు ఎంఏ జబ్బార్ గారు, టూటౌన్ కార్యదర్శి సురసం గారు, పార్టీ జిల్లా కమిటీ సభ్యులు ప్రకాష్ గారు, అట్లనే మన వ్యతిరేక సంఘం నాయకులు కూడా ఇక్కడ అందరూ చాలా మంది ఉన్నారు. ఇతర పార్టీ ప్రజా సంఘాలు అందరూ బాధ్యులుగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పార్టీ రాష్ట్ర కమిటీ ఎర్ర శ్రీకాంత్ గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
అధ్యక్షులు విక్రమ్ గారు, కామ్రేడ్స్, సిఏఏ చట్టం మీద దేశవ్యాప్తంగా గతంలో అనేక ఆందోళన పోరాటాలు చేసిన ఫలితంగా ఆ రోజు పార్లమెంట్లో ఆమోదం పొందినప్పటికీ కూడా దాన్ని అమలు చేయను అని చెప్పి ఆ రోజు ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల పద్దెనిమిది జనవరి జనవరి ఏడవ తారీఖు నాడు ఇది పార్లమెంట్లో ఆమోదం పొంది దీనికి వ్యతిరేకంగా దేశంలో అందరూ కులాలు మతాలు సంబంధం లేకుండా ఏకోన్ముఖంగా ఈ చట్టం మీద, ఈ యొక్క బిల్లు ఆమోదం మీద బీజేపీకి వ్యతిరేకంగా పెద్ద ఆందోళనలు జరిగినాయి. దీంట్లో యాభై మూడు మంది ఈ ఆందోళన ఫలితంగా చనిపోయిన పరిస్థితి కూడా ఆ రోజు ఉన్నది. మళ్ళీ ఇవాళ వస్తారకే మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయని చెప్పి ఎన్నికల నోటిఫికేషన్ రాబోతున్న సందర్భంలో ఒక రాజకీయ లబ్ధి కోసం ఇవాళ ఈ యొక్క మళ్ళీ ఈ సిఏఏని ముందుకు పట్టరావడం అనేది అత్యంత దారుణమైన విషయం అని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తున్నది. అందుకోసమే మొట్టమొదటిగా ఈ చట్టాన్ని కేరళలో మేము అమలు చేయమని చెప్పి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి విజయాన్ని ప్రకటించిన పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు. ఎందుకనంటే ఈ దేశంలో భిన్న జాతులు, భిన్న మతాలు, భిన్న ప్రాంతాల నుంచి అనేక మంది ఇలా జీవిస్తున్న పరిస్థితి ఉన్నది. ఇట్లా భిన్నత్వంలో ఏకత్వంగా కలిసిమెలిసి నడుస్తున్న దీన్ని ఈ యొక్క ఐక్యతను కూడా ఈ ప్రభుత్వం బీజేపీ వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాల కాలంలో అనేక పరచడంతో పాటు విభజన రాజకీయాల్ని తీవ్రంగా చేస్తున్న పరిస్థితి మనం ఈ కాలంలో చూస్తున్నాం. అందుకోసమే బీజేపీ యొక్క ఈ యొక్క చర్యని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం కూడా ఉన్నది. ముఖ్యంగా దీంట్లో పొందుపరుస్తున్న అంశం ఏంటి, ముస్లింలు తప్ప హిందువులు కానీ, లేకపోతే మన క్రైస్తవులు కానీ, జైన్లు కానీ, సిక్కులు కానీ.